రైస్ మాత్రం మంచి కలర్ఫుల్ ఉంది కదా. మెంతెం కూర, అలాగే స్వీట్ కార్న్స్, అలాగే మటర్ రైస్ చేసిన చాలా బాగుంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది. Welcome back to SS cooking. వీడియోలు చేయకైతే దగ్గర దగ్గర ఒక నెల అవుతుంది కరెక్ట్. ఈ ఎలక్షన్ల ఇక్కడికించి ఒక 15 రోజులు, అంతకు ముందు వచ్చేసి రిలేటివ్లలో ఒక పెళ్లి ఉండే, పెళ్లికి ఒక 15 రోజులు వెళ్ళిన కాబట్టి దగ్గర దగ్గర ఒక నెల అయిపోతుంది. వీడియోలు అయితే అసలు ఏం పెట్టలేదు, చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది కదా. ఇప్పుడైతే మంచి మెంతెం కూరతోనైతే ఒక రైస్ చేసి పెడుతున్నా, ఒకసారి మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా బాగుంటది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. ఈ menthi kura rice లో అయితే స్వీట్ కార్న్ ఒకటి, మటర్ ఒకటి వాడినాము. అలాగే 2 టేబుల్ స్పూన్లు అయితే ఆవకాయ వాడాలి, మామిడికాయది. చాలా బాగుంటది, టేస్ట్ కూడా బాగుంటది, అలాగే ఫ్లేవర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. తినడానికి కూడా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒక కొత్త రకంగా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటది. చూడండి menthi kura rice అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉన్నదో. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, ఎందుకంటే కొత్త రకంగా ఉన్నది. ఇప్పుడు మీరు ఎగ్ fried rice కానీ చికెన్ fried rice కానీ తిన్నారు కదా, ఒకసారి అవి తినని వాళ్ళకైతే ఈ విధంగా చేసుకోండి, చాలా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటది. ఎంత కలర్ఫుల్ కూడా వచ్చింది తెలుసా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చిందో. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.